హలో ఫ్రెండ్స్, ఈరోజు నెల్లూరుకి వచ్చిన్నానండి. మా సొంత ఊరు అది. తర్వాత ఇక్కడ ఒక ఊరికి వెళ్తున్నప్పుడు దారిలో ఈ తోట కనిపించిందండి. దూరం నుంచి చూశాను కారులో నుంచి. పువ్వులు ఏదో చాలా అందంగా కనిపించాయి. కారు ఆపండి, కారు ఆపండి అన్నాను, వాళ్ళు ఆపలేదు. సరే వచ్చేటప్పుడు ఇంకా అప్పుడు తప్పనిసరిగా ఆపిచ్చి కారు దిగి చూస్తే అది బెండ తోట అండి. చాలా చక్కగా వేసుకో ఉన్నారు ఎవరు, చక్కగా కాయలు కాసి ఉన్నాయి. చూసాము, దిగి నేను చూశాను, చాలా బాగా అనిపించింది. ఈ అసలైతే దూరం నుంచి చూసి నేను గోంగూర అనుకున్నానండి, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే బెండకాయలు ఉన్నాయి. చాలా బాగుంది తోట, హెల్తీగా చక్కగా ఉంది. అది మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో తీశాను. చూడండి ఎంత బాగుందో, చక్కగా కాయలు చిన్న పిందెలు ఇప్పుడే స్టార్ట్ అయినాయండి కాయలు. చాలా హెల్తీగా ఉంది తోట కూడా, చాలా బాగా నచ్చింది నాకు. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటాను. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా, నచ్చిందా? తోట ఏమో చిన్న తోటేనండి, రోడ్డు పక్కన అలా వేసున్నారు, రోడ్లోకి కనిపిస్తున్నాయి అవి. కనిపించబట్టే నేను దిగాను కారులోంచి. అదేదో పిచ్చి పూలు అనుకున్నానండి అంతకుముందు, నేను దిగక ముందు కారులోంచి. భలే పూసున్నాయి ఏ పూలు ఏందో కొత్త రకంగా అనుకుని దిగాను కారులోంచి. దగ్గరికి వెళ్ళి చూస్తే బెండ చెట్లులాగా కనిపించాయి, కాయలు కూడా కనిపించాయి. అప్పుడు కన్ఫర్మ్ అయింది బెండకాయలని. బాగున్నాయి కదా, మీకు కూడా నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.